హాయ్ అండి, అందరికీ నమస్కారం. అత్తయ్యని నాన్నగారిని తీసుకుని మా పాప IIT kanpurలో ఉంటుంది, అక్కడ చూడడానికి తీసుకొచ్చానని చెప్పాను కదండి. అదంతా కూడా చూపించడానికి బ్యాటరీ వెహికల్ మాట్లాడుతుందండి. అంటే ముందు హాస్టల్ బిల్డింగ్కి వెళ్ళి లంచ్ చేసిన తర్వాత వాళ్ళు తిరగాలంటే తిరగలేరండి, చాలా పెద్దగా ఉంటుంది, 1100 ఎకరాల్లో ఉంటుందండి. కొంత ప్లేస్లో ఆక్యుపై ఉంటుంది కానీ పెద్దోళ్ళు తిరగలేరు. అందు గురించి బ్యాటరీ వెహికల్కి ఫోన్ చేస్తుంది. అలా మాట్లాడడానికి ముందు లంచ్ చేసేసి అక్కడికి వెళ్తాం అనమాట అండి. ఆ వెహికల్లో తిరుగుతాము, అంటే అలా ఇది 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 అని చూపించడానికండి. ఈ రకంగా తర్వాత నాన్నగారు వాళ్ళ పూర్వ గురువులు అంటే నాన్నగారికి యశ్పాల్జీ మహారాజ్ గారని అఖిల భారతీయ సంతమత సత్సంగ్ ఢిల్లీలో రిజిస్టర్ అయి ఉందండి. ఆయన గురువు గారు అనమాట మాకు కూడా. ఆ గురువు గారు పూర్వ గురువు సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయండి. అవి ఎంతో పవిత్రం అనమాట అండి. అంటే నాకైనా నాన్నగారికైనా ఏంటంటే ఆ పూర్వ గురువుల యొక్క ఆధ్యాత్మిక శక్తి అక్కడ కేంద్రీకృతమై ఉంటుందండి. అది దర్శనం చేసుకోవడం చాలా మంచిది. అది కూడా మహతి ప్లాన్ చేస్తుందండి. చూడండి అసలు ఎంత బాగుందో నేచరు. ఇక్కడ నుంచి కూడా కింద నుంచి కూడా చెట్టు ఇలా అలుముకుంటా పైకి వెళ్ళిపోయిందండి. అలాగే ఇక్కడ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మట్టి కుండీలేనండి. మీరు గమనించినట్లయితే ఇలా ఉంటుందన్నమాట. ఎక్కడికక్కడే ఏ ప్లేస్ ఏ ఏరియా చూసినా కూడా ఇలాగే ఉంటుందండి. చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ. ఇంకా మీరు అలా చూస్తే ఇంకా ఎంత లెక్క చూసినా కూడా ఇంతేనండి. ఇంకా ఈ కార్నర్ చూడండి, ఏ కార్నర్ చూసినా ఎటు చూసినా కూడా నేచర్ అనేది మాత్రం చాలా బాగుంటుందండి. మొక్కలు లంచ్కి తీసుకెళ్తుందండి వాళ్ళ నానమ్మనే తాతయ్య గారిని వాళ్ళ హాల్ దగ్గరికి తీసుకెళ్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో నేచరు. ఇదిగో ఇవేమోనండి బ్యాటరీ వెహికల్స్ అనమాట, ఇలా వెళ్తూ ఉంటాయి. మొక్కలు కూడా ఎంత పెద్ద మొక్కలో చూడండి. నీడగా ఉంటుంది మనం నడిచినా కూడా. పక్క నుంచి ఫుట్పాత్ ఇలా ఉంటుందండి నడవడానికి. చూడండి బాగుందా అండి. నేచర్లో ఇలా నడుస్తుంటే కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మా అమ్మాయి ఉండే హాల్ ఇది, హాస్టల్ బిల్డింగ్ అనమాట. ఇక్కడ భోజనానికి వెళ్తున్నాం. చూడండి ఎటు చూసినా మాత్రం మొక్కలు మాత్రం ఇంతేనండి.
పక్కన
ఇలాగే ఉంటుందండి, ఎటు చూసినా కూడా ఇంతే అన్నమాట. సైకిల్స్ అండి, పిల్లలు వాడతారండి.
అమ్మ ఒకసారి పట్టుకో ఎంట్రీ.
స్టూడెంట్స్కి ఓన్లీ సైకిల్సేనండి, అంటే బైక్స్ not allowed అనమాట. ఇలా వెళ్తూ ఉంటారు.
అమ్మ ఒకసారి
మనం లోపలికి వెళ్ళాలంటే పేరెంట్స్ ఆధార్ కార్డు చూపించి ఇక్కడ నోట్ చేసుకుని వెళ్ళాలండి. ఈ విధంగా అనమాట. మహతి మా ఆధార్ కార్డ్స్ అన్నీ కూడా చూపిస్తుంది ఇక్కడ. నోట్ చేసి లోపలికి వెళ్ళాలి. ఇదిగోనండి సైకిల్స్ అవన్నీ కూడా ఇలా ఉంటాయన్నమాట. పిల్లలు ఓన్లీ సైకిల్స్ వేసుకునే వెళ్ళాలండి. అంటే చాలా దూరం ఉంటుందండి, ఒక చోట నుంచి ఒక చోటకి క్లాస్ రూమ్కి వెళ్ళాలన్నా కూడా చాలా దూరం ఉంటుంది. అందు గురించి బైక్స్ అయితే పొల్యూషన్ అని సైకిల్సే అలౌ చేశారు ఇక్కడ. ఇంకో హాల్ 6 అండి మా అమ్మాయిది. ఇక్కడ ఇప్పుడు మనం వెళ్తాం అనమాట, లంచ్కి వెళ్తున్నాం. ఇంకోండి మొక్కలు చూసారా, ఇక్కడ పెద్ద చెట్టు ఉండి ఇవన్నీ ఎలా ఉన్నాయో చూడండి. ఇదంతా హాస్టల్ బిల్డింగ్ అండి. పైకి లిఫ్ట్ ఉంటుందండి, లిఫ్ట్లో వెళ్తారనమాట. ఇదంతా వీళ్ళు నోట్ చేస్తున్నారు, నోట్ చేస్తున్నారు. In time out time. మెస్కి వెళ్తున్నామండి ఇలాగా లోపలికి. ఇక్కడ ఇలా స్టోర్ కూడా ఉంది అన్నీ కొనుక్కోవడానికి. అంటే పిల్లలకి నీడ్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా అవసరాలకు తగ్గట్టు. ఇక్కడ మెస్కి వచ్చామండి. అంటే ఇక్కడ చేతులు కడుక్కొని మెస్లోకి వెళ్ళామన్నమాట. మెస్ ప్లేస్ ఇలా ఉంటుందండి, చాలా విశాలంగా ఉంటుంది. డైనింగ్ టేబుల్స్ అవి ఇలా సెపరేట్గా కూర్చోవడానికి ఉంటాయండి. ఇక్కడ స్టీల్ ప్లేట్స్ ఇలా ఇస్తారనమాట మనకి వడ్డించుకోవడానికండి. స్పూన్స్ అవి ఉంటాయి. మన వాళ్ళ తాతగారికి వేస్తుందండి అన్నీ కూడా మనవరాలు. ఎప్పుడైనా మనవలు కూడా అప్పుడప్పుడు గ్రాండ్ పేరెంట్స్ని తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తూ ఉండాలండి. అంటే ఎవరి బిజీలో వాళ్ళు ఉంటాం కానీ అయినా కూడా మనం ఒక్కొక్కసారి అంటే చాలాసార్లు మనమే తిరుగుతాం కదండి, ఒక్కొక్కసారి వాళ్ళని తీసుకెళ్ళి అలా చూపిస్తే కూడా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అంటే మనం కొంచెం టేక్ కేర్ చేయాలి కదా, అందు గురించి మనం ఫ్రీగా ఉన్నప్పుడు వాళ్ళని తీసుకెళ్ళాలన్నమాట. అంటే పరుగులు పెట్టేస్తూ వాళ్ళని తిప్పితే వాళ్ళు తిరగలేరు కదండి, కొంచెం వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ తీసుకెళ్ళాలి కాబట్టి మనం ఫ్రీ టైంలో ఎప్పుడైనా ప్లాన్ చేసుకోవాలండి ఇలాగా. ఆ అత్తయ్యని అంటే మా మహతి మూడో సంవత్సరం పిల్లప్పుడు మేము కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళామండి. అప్పుడు అత్తయ్యని మాకు కూడా తీసుకెళ్ళాం. అప్పుడు మంచి యంగ్గా ఉంది, పర్వాలేదండి, బాగానే తిరగలిగింది. తర్వాత ఢిల్లీ పిల్లలతో పాటు ఢిల్లీ తీసుకెళ్లారండి ఒకసారి టూర్కి. అలాగే మళ్ళీ కాశీ కూడా నాన్నగారిని అమ్మ ఉన్నప్పుడు నాన్నగారిని అమ్మని కూడా తీసుకెళ్ళాను. ఇప్పుడు ఇలా తీసుకెళ్ళానండి. తర్వాత కాశీ తీసుకెళ్ళాను కాబట్టి రామేశ్వరం కూడా ఒకసారి తీసుకెళ్తాను. అంటే మనం బిజీ బిజీగా ఉంటాం, బిజీగా తిరుగుతాం, కానీ అప్పుడప్పుడు వీళ్ళని కూడా ఇలా తీసుకెళ్ళి చూపిస్తే బాగుంటూ ఉంటుందండి. మరీ వాళ్ళు ఏజ్ అయిపోయిన తర్వాత అసలు రాలేరు కదా. ఇదిగో ఇలా వడ్డించుకుని ఇలా కూర్చున్నామండి. దాంతోపాటు ఆవకాయ పచ్చడి అలాగే వడియాలు కూడా తీసుకొచ్చాను. మనం తిన్న తర్వాత ప్లేట్స్ ఇక్కడ పెట్టేయాలన్నమాట అండి. ఇలా చూడండి, షెల్ఫ్స్ కింద ఉన్నాయి కదండి ప్లేట్స్, ఇవి వాష్ చేసేసి వాటికి హీట్ కూడా ఇస్తారండి. ఇవి ఇలా పెట్టే ఈ అరల కింద ఉన్నాయి కదండి, దాన్ని ట్రాలీ కింద తోసుకుంటూ తీసుకెళ్ళిపోతారు. అది మరి అక్కడ లోపలికి ఒక దాంట్లో పెట్టేస్తే అది మనకి చూడండి మన బౌల్స్ అవి వాష్ చేస్తుంది కదండి డిష్ వాషర్, అలా వాష్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. ఎవరైనా జ్యూసులు తాగాలనుకుంటే ఇక్కడ సెపరేట్గా కట్టి అలా తీసుకోవచ్చండి. ఫ్రూట్స్ కూడా బౌల్ విడిగా పెడుతున్నారు, పిల్లలు కావాలంటే వేరేగా తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఇక్కడ ప్లేస్ చేస్తే వీళ్ళు తీస్తున్నారు. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇలా నేను సర్వ్ చేస్తున్నానండి. పికిలు వాళ్ళకి పాపం మన ఇంటి దగ్గరది దొరకదు కదండి. తర్వాత వడియాలు అవన్నీ కూడా వేస్తున్నాను అనమాట. ఇలా ఈ రకంగా బయటికి వెళ్ళి అంటే మొత్తం అంతా తిరిగి చూద్దామనండి. IIT kanpur యాక్చువల్గా 1100 ఎకరాలండి. కొంత ప్లేస్లో ఇవంతా ఆక్యుపై ఉంటుంది, కానీ అదంతా నడిచి చూడాలంటే చాలా కష్టం అండి. అందు గురించి బ్యాటరీ వెహికల్ మా అమ్మాయి మాట్లాడింది. వాళ్ళ తాతగారి నానమ్మని పై పైన చూపించడం అంటే అలా వెళ్తూ చూపించడానికండి. లిఫ్ట్లో మహతి హాస్టల్కి పైకి వెళ్తున్నామండి, రూమ్కి. ఈ విధంగా అయితే వెళ్తున్నాము. ఇక్కడ హాస్టల్ వాతావరణం అంతా కూడా ఇలా ఉంటుందండి. ఇలా ఆ బట్టలు ఆరేసుకోవడానికి అలాగే అలా మధ్యలో వెంటిలేషన్ అది కూడా చాలా బాగుంటుందండి. ఈ రకంగా అయితే వెళ్తున్నాము. వాళ్ళ నానమ్మకి వాళ్ళ తాతగారికి కూడా తను ఉండే ప్లేసు ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చినాయండి వాళ్ళకి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇదిగో మా పాప రూమ్కి వచ్చామన్నమాట అండి. మా అమ్మాయి హడావుడిగా ఉండి మాతో తిరగడం, మా రూమ్కి రావడం, అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం, పొద్దున్న షెడ్యూల్ టైట్గా ఉంది కదండి, బెడ్ నీట్గా ఇంకా సర్దుకోలేదు. తర్వాత ఈ బ్యాటరీ వెహికల్ అయితే మాట్లాడిందండి వాళ్ళ నానమ్మని తాతగారిని తిప్పడానికి. ఇంకొక వీడియోలో కాన్పూర్ IIT kanpur విశేషాలన్నీ చూపిస్తాను. ఉంటానండి.